Hi hello welcome to my channel Sujatha Saree Collections and Tailoring. ఈరోజు వీడియో ఏంటంటే వర్క్ బ్లౌజ్, కంప్యూటర్ వర్క్ ఇది. దీనిని ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి back part, neck, back neck ఈ డిజైన్ ఇలా వచ్చింది. తర్వాత ఇది హ్యాండ్, ఇది ఒక హ్యాండ్, నెక్స్ట్ ఇది ఇంకో హ్యాండ్, ఇది ఫ్రంట్ పార్ట్. ఈ వర్క్ బ్లౌజ్ మనకు రెండు పీసులుగా ఇచ్చారు. దీన్ని ఎలా కట్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానో మీకు తర్వాత చెప్తాను, లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు చెప్పినా మీకు అర్థం కాదు. కటింగ్ మొత్తం చూసిన తర్వాత చెప్తే మీకు క్లారిటీ వస్తుంది. ముందుగా మనము బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం లైనింగ్ని ఇలా రెండు ఫోల్డింగ్ల మీద వేసి ఫోల్డింగ్ మన ఉండాలి, ఓపెన్స్ రెండు ఆపోజిట్లో ఉండేలాగా ఇలా లైనింగ్ని నీట్గా సర్దుకొని చివర్ల క్రాసులు లేకుండా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ చివర్న కట్ చేసుకున్న తర్వాత ఈ చివర్న స్కేల్తో ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలి ఖర్చుల కోసం. నెక్స్ట్ సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇలా బ్యాక్ పార్ట్ని ఇలా షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ డాట్ వేస్తాం కదా అక్కడ వరకు ఇలా రెండు చేతులతో ఇలా పట్టుకొని పొడవు మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇంకో హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత లూజు నడుము లూజ్ మార్క్ చేసుకోవడం కోసం బ్యాక్ పార్ట్ని ఇలా పట్టుకొని చివరిన ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇలా నడుము దగ్గర నుంచి ఇలా సంక డౌన్ వరకు ఇలా బ్లౌజ్ ఇలా పెట్టేసి ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ వీపు భాగం మనకు లెంత్ ఎంత ఉందో చూడటం కోసం ఇలా బ్లౌజ్ని ఇలా పట్టుకొని మార్కింగ్ పై వైపు నుంచి ఎంత వస్తుందో అంత మార్క్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు మార్కు చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ రౌండ్ ఎంత ఉందో కొలుసుకోవడం కోసం ఇలా బ్యాక్ నెక్ని ఇలా పెట్టేసి ఇలా ఒక గీత మనకు రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ ఒక గీత గీసి మనం ఇప్పుడు కోల్ టేప్తో కొలుచుకుంటే మనకి ఇక్కడ రౌండ్ ఎంత వచ్చింది, రెండున్నర ఇంచులు వచ్చింది. మనము రెండున్నర ఇంచులు మార్కు చేయొద్దు, రెండు పావు ఇంచులు మార్కు చేయాలి. అదే రెండు పావు ఇంచులు ఇక్కడ పై వైపును కూడా మార్కు చేయాలి. షోల్డర్ కోసం మూడు ఇంచులకు మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు సంక డౌన్ ఆరున్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇది ఫుల్ హ్యాండ్స్ కదా, ఆరున్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి. హాఫ్ హ్యాండ్స్ అయితే ఆరు ఇంచులకు సరిపోతుంది. తర్వాత ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకొని ఇక్కడ సంక రౌండ్ దగ్గర ఒకటిన్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇది మీడియం సైజ్ కాబట్టి ఒకటిన్నర ఇంచులకు మార్క్ చేస్తున్నా. చిన్న సైజ్ అయితే ఒకటి ఇంచుకి వన్ ఒకటి పావు ఇంచుకు మార్క్ చేయాలి. ఇది మీడియం సైజ్ కాబట్టి ఒకటిన్నర ఇంచులకు మార్క్ చేయాలి. తర్వాత ఇలా రౌండ్గా ఇలా కరువు డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనము బ్యాక్ సైడ్ డాట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఇలా రౌండ్ కరువు తీసుకోండి. నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే కొలతలు మార్కు చేసుకుంటామో అలాగే మార్కు చేశాను కదా ఇక్కడ నేను. మామూలుగా వర్క్ బ్లౌజ్కి అయితే ఈ షోల్డర్ ఒక్కటి మనకి మార్కు చేసుకోవాలి. ఈ రౌండ్ మార్కు చేసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే మనకు వర్క్ ఎంత వెడల్పు అయితే ఉందో అంతే వెడల్పు కుట్టాలి మనం. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకుందాం చుట్టూ. చాలామంది ఎవరు బ్లౌజులు వాళ్ళు ఇంట్లోనే కుట్టుకుంటారు, కానీ వర్క్ బ్లౌజులు అనేసరికి కొంచెం భయపడతారు, చెడిపోతాయేమో ఖరాబ్ అవుతాయేమో అని. అలాంటి వాళ్లకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. తర్వాత ఈ షోల్డర్ దగ్గర చిన్న కట్స్ పెట్టుకోండి, కట్టు పెట్టేసుకోండి. తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం ఇలా మరొక చివరన నాలుగు ఫోల్డింగుల మీద క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నేను ఇక్కడ సమానంగా ఫోల్డ్ చేయట్లేదు, ఎందుకంటే సమానంగా ఫోల్డ్ చేస్తే మనకి నాలుగు క్లాతులకి మనకి జాయింట్ పడుద్ది. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఈ రెండు క్లాతులకు మాత్రమే మనకి జాయింట్ పడుతుంది.
తర్వాత సైజ్ బ్లౌజ్ని ఇలా తీసుకొని ఇక్కడ ఖర్చు కోసం వన్ ఇంచ్ మనం వదిలేసాం కదా ఫస్ట్, ఆ మార్కింగ్ పై వైపున ఇలా బ్లౌజ్ని ఇలా పెట్టేసి ఈ చివరన ఇలా మార్కు చేయాలి. తర్వాత ఇక్కడ మనకి ఎంత లూజ్ ఉందో అంతవరకు ఒక మార్కు చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ మీద కూడా ఒక జా ఇలా మార్కు చేయాలి. నెక్స్ట్ ఈ చివరన ఈ సంకడం దగ్గర ఈ కుట్లు దగ్గర కూడా ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్కు చేసి ఖర్చు కోసం ఇంకో ఇంకొక హాఫ్ ఇంచ్ మార్కు చేయాలి.
తర్వాత ఇలా స్కేల్ తీసుకొని ఇలా స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసేసి ఇప్పుడు ఇక్కడ మనము డౌన్ తీసుకోవడం కోసము ఇక్కడ వన్ ఇంచుకి ఒక మార్కు చేసి అక్కడి నుంచి ఇలా ఇలా డౌన్ తీసుకుంటూ రావాలి. ఇలా డౌన్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఈ మార్కింగ్ను కలిపేయాలి. తర్వాత ఇలా ఈ మార్కింగుల్ని ఇలా స్కేల్తో కలుపుకోవాలి. ఇక్కడ రెండించులకి ఒక మార్కు చేయాలి. ఖర్చు మనం రెండు ఇంచులు వదిలాం కదా కింద వైపున, ఇక్కడ కూడా అంతే వదలాలి. తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసము బ్యాక్ పార్ట్ లైనింగ్ని తీసుకొని ఇలా క్రాస్గా వేసేసి ఇలా రెండించులకి ఇక్కడ క్లాత్ను మడుచుకోవాలి. కింది వైపున రెండించులకి క్లాత్ను మడుచుకొని ఇలా సర్దుకొని ఎక్కడైతే మనకు క్లాత్ అడ్జస్ట్ అవుతుందో అలా సర్దేసుకొని చుట్టూ
ఇప్పుడు ఈ క్లాత్ని తీసేసి పాటు మార్కు చేసుకోవడం కోసం సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇలా ఎంత ఉందో కొలుచుకోవాలి. ఆరున్నర ఇంచులు వచ్చింది. ఇక్కడ మనం ఆరు ఇంచులకు మార్కు చేసుకోవాలి. మార్కు చేసుకున్న తర్వాత ఇలా స్కేల్ ఇలా పెట్టేసి ఇలా స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి షోల్డర్ వరకు. తర్వాత ఇలా కూడా అడ్డంగా ఒక లైన్ డ్రా చేయాలి. తర్వాత ఇలా రౌండ్ కరువు తీయాలి. చూడండి, నేను ఎలా అయితే చేశానో అలాగే చేయాలి. తర్వాత లో కటింగు తీయడం కోసం ఇలా బాక్స్ షేప్లో గీసుకొని ఇలా హాఫ్ ఇంచుకి కరువు తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ షేప్ పట్టి దగ్గర ఒకటిన్నర ఇంచుకి, ఉక్సులు పట్టి వైపున రెండు ఇంచులకు మార్కు చేసుకొని ఈ చివరన ఒక హాఫ్ ఇంచుకి మార్కు చేసుకొని ఇలా కలిపేసుకోవాలి ఈ మార్కింగ్లకి. ఇక్కడ కూడా ఈ రెండు మార్కింగుల్ని ఇలా రౌండ్గా కలిపేసుకోవాలి. చేసుకున్న విధంగా చుట్టూ కట్ చేసేసుకోవాలి.
తర్వాత మనము ఈ మిగిలిన క్లాత్లో షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. దానికోసము ఈ నాలుగు ఫోల్డింగుల మీద క్లాత్ని ఇలా మడిచి సైజ్ బ్లౌజ్ తీసుకుని ముందు పార్ట్ ఎంత ఉందో అంత ఇలా మార్క్ చేసుకొని వన్ ఇంచ్ ఎగస్ట్రాగానే మార్క్ చేసుకొని ఇలా ఒకే మూడు ఇంచులు ఒకే రెండున్నర ఇంచులు ఉండేలాగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇందులో నడుం పట్టీల కోసం కట్ చేసేసుకోవాలి వన్ ఇంచ్ ఎడల్పుతో. ఇప్పుడు వర్క్ బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ముందుగా బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసి ఇలా మధ్యలోకి మధ్యలోకి ఇలా మలుచుకోండి. ఇక్కడ షోల్డర్ మీద రెండు వైపులా వర్క్ కూడా ఒకే చోటకు వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ పీస్ని ఇలా పెట్టేసి చూడండి, ఇలా పెట్టేటప్పుడు ఈ మార్కింగ్లు చూసుకోండి ఒకసారి. ఈ వర్క్కి ఎక్కడికి వస్తున్నాయో ఒకసారి గమనించాలి. ఈ మార్కింగ్లు ఈ వర్క్ పై ఏపునకు రావాలి. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ చివరన ఈ హ్యాండ్ వర్క్ మీదకి వచ్చేసింది బ్లౌజు. ఇంతవరకు కట్ చేసుకుంటే ఈ హ్యాండ్ వర్క్ పోతుంది. అప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి? ఇలాగే వస్తాయి వర్క్ బ్లౌజులు. అప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా ఈ హ్యాండ్ కట్ చేసేసుకోవాలి. మనం హ్యాండ్కి మనం లోపల ఖర్చు కోసం వన్ ఇంచు వదిలేయాలి కాబట్టి ఇక్కడ వన్ ఇంచుకి ఒక మార్కు చేసుకొని దీన్ని క్లాత్ని కట్ చేసి పక్కా పెట్టేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇది తీసేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి బ్యాక్ పార్ట్కి క్లాత్ తక్కువ అవుతుంది. ఒక వైపున సరిపోతుంది, ఇంకొక వైపున తక్కువ అవుతుంది. దానికి మనము జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత ఈ మార్కింగ్ చూడండి, పై ఏపుకి కొంచెం పైకి రావాలి. ఎందుకంటే మన ఖర్చులు ఖర్చులకు కూడా ఇక్కడ మార్కు చేసుకున్నాం కదా, ఆ ఖర్చు మార్కు వరకు పై ఏపుకి వచ్చేలాగా సర్దుకున్న తర్వాత ఇక్కడ చూసుకోండి ఒకసారి, ఈ షోల్డర్ మీద కూడా మనకి క్లాత్ తక్కువ అవుతుంది. లైనింగ్ బ్లౌజ్ కంటే మెయిన్ క్లాత్ తక్కువ ఉంది. ఈ నెక్ వర్క్తో సమానంగా చూసుకున్నట్లయితే మనకు షోల్డర్ దగ్గర క్లాత్ తక్కువ అవుతుంది.
అప్పుడు.
అప్పుడు మనం ఏం చేయాలి, క్లాత్ను కొంచెం కిందికి జరపాలి. కిందికి జరిపినప్పుడు మనకి నెక్ రౌండ్ కొంచెం పైకి వెళ్ళిపోద్ది, ఒక హాఫ్ ఇంచ్ పైకి వెళ్ళిపోవచ్చు, తప్పదు. ఎందుకంటే ఈ వర్క్ బ్లౌజులకి కరెక్ట్గా రావాలంటే రావు. ఇప్పుడు చూడండి, ఈ క్లాత్ను కొంచెం కిందికి జరిపినాక సరిపోయింది. ఇలా చుట్టూ కొంచెం ఖర్చు ఎక్కువగానే ఉండేటట్టు కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా కొంచెం ఖర్చు ఎక్కువగానే ఉండేటట్టు కట్ చేయండి.
ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు తక్కువ వస్తుంది ఒకవైపున. ఆ క్లాత్ను మనము తర్వాత జాయింట్ చేసుకోవాలి. కుట్టుకునేటప్పుడు ఇలా క్లాత్ని ఇలా వేసేసి లైనింగ్ని ఇలా చూసుకొని కుట్టుకోవాలి.
నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాము. దానికోసము ఈ హ్యాండ్ రెండు వర్క్ రెండు ఒకే చోటకు వచ్చేలాగా ఇలా చూసుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఇలా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకో విధంగా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. చూడండి, ఇదిగో ఇలా వర్క్ పైకి కనిపించేటట్టు ఇలా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ పీస్ని తీసుకొని ఇలా బ్లౌజ్ మీద ఇలా పెట్టేసి ఇలా చూడండి, హ్యాండ్కి కూడా ఇక్కడ మనకు ఒక హ్యాండ్కి జాయింట్ పడుతుంది. ఇక్కడ ఒక వైపు క్లాత్కి జాయింట్ పడుతుంది, తక్కువ అవుతుంది చూడండి. ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత చుట్టూ కట్ చేసేసుకోండి. మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగానే చూసి కట్ చేసుకోవాలి, ఏ భాగమైనా సరే. ఇక్కడ మనకు జాయింట్ పడుద్ది, దీనికేమో పడదు, ఇది బాగానే వచ్చింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చూడండి, వర్క్ స్ట్రేట్ కటింగ్కి ఇచ్చాడు, లైనింగ్ ఏమో క్రాస్ కటింగ్ కట్ చేసాము. నేను ముందుగా అంతగా గమనించలేదు, లేదంటే స్ట్రేట్గానే కట్ చేద్దును. అయినా పర్లేదు, దానివల్ల ఏమైతే పెద్దగా అయితే ప్రాబ్లం ఏమి ఉండదు.
కొంతమంది లైనింగ్ క్రాస్ కటింగ్ చేసి మెయిన్ క్లాత్ స్ట్రేట్ కటింగ్ చేసి కూడా బ్లౌజులు కుడుతూ ఉంటారు. ఇలా ఈ క్లాత్ని రెండు ఫోల్డింగులు చేసి ఇలా వేసి చూడండి. క్లాత్ అడ్జస్ట్ అవ్వకపోతే ఇంకొంచెం ఇలా ఇలా క్లాత్ని దగ్గరకు జరుపుకొని ఇలా వేసేసుకోండి. ఇలా ఈ వర్క్ మీద ఇలా పెట్టేసి కటింగ్ చేసేసుకోండి చుట్టూ.
ఇది కట్ చేయొద్దు, ఇలా ఓపెన్ మాత్రం చేసేయండి. చూడండి, మనకు రెండు భాగాలు వచ్చేసినాయి. ఇప్పుడు మనకి ఇంతే క్లాత్ మిగిలింది. మొత్తము back part, front part, hands cut చేయంగా ఇదే క్లాత్ మిగిలింది. దీంట్లోనే మనము షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇగో ఈ చిన్న చిన్న ముక్కలు మిగిలాయి. ఇంకా చిన్న చిన్న ముక్కలు మిగిలినవన్నీ కూడా పడేయకుండా మొత్తాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే మనకు బ్లౌజులు అక్కడక్కడ జాయింట్లు పడుతున్నాయి, చూసారు కదా. ఇప్పుడు దీనిలో మనము రెండు మాత్రమే వస్తాయి, రెండు క్లాతులు. అంటే పైన వేయడానికి, లోపల మొత్తం లైనింగ్ వేస్ట్ క్లాత్తో షేప్ బెల్ట్ రెడీ చేసుకోండి. ఇది చూడండి, కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఈ వీడియో ఎందుకు చేశానో చెప్తాను అన్నాను కదా. కస్టమర్లు ఇలా వర్క్ బ్లౌజులు ఇచ్చి మామూలు బ్లౌజులు కుట్టిన రేటుకే కుట్టమని చెప్పి అడుగుతూ ఉంటారు కదా. కాదమ్మా, ఇవి వర్క్ బ్లౌజు, ఇది లేట్ అవుతుంది కుట్టడం కానీ కటింగ్ కానీ, ఒక యాభై రూపాయలు ఎక్కువ తీసుకుంటాము అంటే, ఎందుకమ్మా ఏం పూసలు ఉన్నాయా, ఏం లేవు కదా, ఇదేం మగ్గం వర్క్ కాదు కదా అని చెప్పి అంటూ ఉంటారు. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమై ఉంటుంది కదా ఎంత కష్టం ఉంటుందో, ఎంత నిదానంగా చూసుకొని కట్ చేసుకోవాలో, ఎంత క్లాత్ వేస్ట్ పోయే దగ్గర వేస్ట్ పోతుంది, తక్కువ అయ్యే దగ్గర తక్కువ అవుతుంది. అందువలన ఇది కుట్టేటప్పుడు కూడా కొంచెం కష్టమే, చాలా లేట్ అవుతుంది. చూసుకుంటూ కుట్టుకోవాలి, వర్క్ ఎక్కడ వస్తుందో అక్కడే కుట్టుకోవాలి. మామూలు బ్లౌజులు అయితే చాలా తొందరగా అయిపోతాయి, ఇవి చాలా లేట్ అవుతుంది. అవి వాళ్ళకి అర్థం కాదు కదా. ఈ వీడియో చూసేటోళ్ళల్లో కుట్టేవాళ్ళు లేదా కుట్టించుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు. వాళ్ళు ఈ వీడియో చూస్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు, నిజమే కదా చాలా లేట్ అవుతుంది కదా అందుకే ఎక్కువ అడిగారేమో అని అర్థం చేసుకుంటారు. అలా కొంతమందికైనా ఉపయోగపడుతుందని చెప్పి ఇంకా ఎవరు బ్లౌజులు వాళ్ళు కుట్టుకోవడానికి కొంచెం భయపడుతూ ఉంటారు కదా వర్క్ బ్లౌజ్ అని, అలాంటి వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.